నమస్తే అండి. ఈరోజు వీడియోలో మీరు పడుకునే ముందు పేపర్ మీద ఈ పేరు రాసి చక్కెర డబ్బాలో పెట్టి చూడండి. ఆదాయానికి ఎటువంటి లోటు అనేది ఉండనే ఉండదు. అంతేకాకుండా విపరీతమైన ఆదాయం పెరగడానికి మంచి అవకాశం ఉంటుంది అని నిన్న ఒక వీడియో పెట్టానండి. నిజంగా నిన్న చూసిన వాళ్ళు చాలామంది కూడా అక్క నిన్న చేసుకోలేకపోతే ఈరోజు చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఈరోజు కూడా చేసుకోవచ్చండి. ఎందువల్లనంటే మనం ఆఖరి గడియల్లో, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఆఖరి రోజండి ఇది. ఈరోజు కనుక మనం ఇలా చేయగలిగితే మనకి వచ్చే కొత్త సంవత్సరం నుంచి కూడా మనకి ఎలాంటి ఆదాయానికి ఇబ్బందులు లేకుండా చక్కగా మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా పేపర్ మీద గోవింద అనే నామాన్ని రాసి మనం చక్కెర డబ్బాలో పెట్టమని చెప్పాము. ఒక్కసారి మీరు ఈరోజు ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. మీరే కమెంట్ చేస్తారు. ఇంకా మీకు ఏదైనా సరే పర్సనల్గా సమస్యలు అనేవి ఉన్నాయి, ఇంకా కూడా తీరలేదు అని అనుకున్న వాళ్ళు, నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నానండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నిజంగా అండి, ఫోన్ ద్వారా మీ ఫోటో చూసి మీకు సమాధానాన్ని చెప్పగలిగే శక్తి ఈ గురువు గారికి ఉందండి. ఒకసారి నేను స్క్రీన్ మీద చూపిస్తాను. ఈ నెంబర్కి ఆయనకి ఫోన్ చేసి చూడండి, nine three four seven two nine double three seven five. స్త్రీ పురుష వశీకరణ సమస్యల నుంచి భార్యాభర్త సమస్యల వరకు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరిస్తున్నారు. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక నేను ఈ వీడియో లింక్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో లోగోకి కింద ఇస్తున్నానండి. యారో మార్క్ని క్లిక్ చేస్తే పూర్తిగా చూ వీడియోని చూడగలుగుతారు.